హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మన వీడియోలో సుకా మసాలాతో ఆలు బైగన్ అంటే బంగాళదుంప, Potato అండ్ బ్రింజాల్తో మనం డ్రై కర్రీ ఎలా చేసుకోవాలి, ఎంత టేస్టీగా మసాలాతో స్టఫింగ్ది ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఒకే ఒక ఉల్లిపాయ ఇలాగ పెద్ద ముక్కలుగా కట్ చేసేసి మిక్సీకి వేసేసుకోవాలి. దాంట్లోనే ఒక్క వెల్లుల్లిపాయ ఒలిచి తొక్కతో పాటు వేసేసుకోవాలి. దాంతోపాటే వెంటనే మనం రెండు స్పూన్ల వరకు ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఈ డ్రైకి చాలా బాగుంటుందన్నమాట. ఫ్లేవరు, టేస్టీ చాలా బాగుంటుంది. సో ఇలాగా రెండు స్పూన్ల కారం కూడా వేసేసుకోండి. నేను రెండు స్పూన్లు ధనియాల పౌడర్ వేసాను కదా, సో రెండు స్పూన్లు కారం కూడా వేసేసాను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రుచికి తగ్గంత ఉప్పు వేసుకోండి. ఒకసారి వేసుకుంటే ఉప్పు అనేది చక్కగా పట్టేస్తుంది. నేను ఇక్కడ పావు తక్కువ స్పూన్ వరకు వేసాను. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గరం మసాలా కానీ చికెన్ మసాలా పౌడర్ కానీ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు, మీరు తినే కారాన్ని బట్టి. దీన్ని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ కొట్టుకుని వచ్చేస్తే సరిపోతుందండి. లేదంటే మీకు ఆ ఉల్లిపాయలో ఉన్న తేమ సరిపోతుంది. ఇక్కడ ఒక్క మూడు స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. పుచ్చు అనేది చూసుకొని వేసుకోవాలండి. ఇలాగా మధ్యలోకి మనం గుత్తి వంకాయలు కోసినట్టు కాకుండా మధ్యలో కొంచెం గ్యాప్ వస్తే సరిపోతుంది అనమాట. అలా తీస్తే చాలండి, అలా ఉంటే చాలన్నమాట. చూడండి, అలాగా మధ్యలోకి అనమాట. గుత్తి వంకాయలు నాలుగు భాగాలుగా కాకుండా మధ్యలోకి మాత్రమే అన్నీ కట్ చేసేసుకొని అలా పెట్టేసుకోవాలండి. ఆలు కూడా అంతే, మధ్యలోకి అలా కట్ చేసుకోవాలన్నమాట. అన్నీ కూడా అలాగే కట్ చేసుకుని అలా గ్యాప్ రావాలండి. దాంట్లో మనం మసాలా కూరాలన్నమాట. ఆ మసాలా స్టఫ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో అలా ట్రై చేయండి. వంకాయలు అనేది ప్రతి ఒక్కటి కూడా అలా కట్ చేసుకో, ఎంత చక్కగా ఎంత బాగున్నాయి చూసారా, నౌజిల్లా ఉన్నాయి. టేస్ట్ కూడా అద్దరిపోతుంది. సో ఖచ్చితంగా ఇలాగ ఒక్కసారి మసాలా పెట్టి ట్రై చేయండి, భలే ఉంటుంది. మనకి గుత్తి వంకాయ చేసుకుంటాం కదా, ఇది నార్త్ స్టైల్ అనమాట. చాలా బాగుంటుందండి. హిందీ సైడు, ఢిల్లీ సైడ్ వాళ్ళు, గుజరాతీ వాళ్ళు గుజరాతీ వాళ్ళు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. దీంతోనే వెరైటీ వెరైటీగా చాలా చేస్తారు. మనకి దొండకాయతో కానీ పరవాలతో కానీ వాటితో చేస్తూ ఉంటారనమాట. సో ఈ ఈ రెసిపీ మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో రూపంలో మాకు తెలియపరచండి.
నాకైతే ఇలా చేసిన కర్రీ అంటే చాలా ఇష్టం. డ్రైగా ఉంటుంది. సో, కొంచెం ఇంత కూర వేసుకుంటే చాలండి, అన్నమంతా తినేయచ్చు అనమాట. ప్రతి ఒక్కటి ఇలా స్టఫ్ చేసుకున్నాక ఒక్కో ఒక్కో వంకాయ ఒక్కొక్క వంకాయ ఆ నూనెలో వదిలేస్తే కనుక సరిపోతుంది. Potato కూడా వేసేసుకోండి. ఇంతే నూనె చాలు. మనం ఎక్స్ట్రా నూనె ఏం పట్టదండి మనం అనుకుంటాము. ఎందుకంటే మనం ఎక్కువ మసాలా వేయలేదు కదా. సో, ఇంకా నేను మసాలా అయితే సైడ్‌న పెట్టేసుకున్నానండి. నాకు వేరే దానికి కావాల్సి ఉండి నేను అంత వేసినా దాంట్లో కొంచెం తీసి పెట్టుకున్నాను. నేను మసాలా వాళ్ళు వేసుకున్నాను అనమాట. సో, దానికి ఉపయోగపడింది నాకు. వంకాయలు వేసాక ఈ మగ్గదానికి పట్టి చి చిట్టి చిట్టి పొటాటోలు కాబట్టి అవి కూడా ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి. ప్లేట్ చూసుకొని అక్కడక్కడ నేను టోటల్గా ఒక్క కేజీ వరకు నేను ఇక్కడ ఒక కేజీ వరకు హాఫ్ కేజీ వంకాయలు, హాఫ్ కేజీ Potato తీసుకున్నానండి. దాంట్లో ఒకటి రెండు పుచ్చులు పోయినా కూడా ఆల్మోస్ట్ ఒక కేజీ వరకు రెండు కలిపితే వన్ కిలో ఉంటాయన్నమాట. మనం ఎక్కువగా మనం మసాలా యూజ్ చేయలేదండి. దాంట్లో ఉల్లిపాయలు కానీ టమాటోస్ కానీ ఎక్కువగా యూజ్ చేయలేదు, ఎక్కువగా వాడలేదనమాట. మనం కొంచెం మసాలా ఉంటే కూడా నాకు కావాలని చెప్పేసి నేను సైడ్ పెట్టుకున్నానండి. ఇదే మసాలాతో మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. ఎంత చక్కగా అంటే వావ్! మీ పూర్తి వీడియో చూడండి, ఏ విధంగా ఉంటుందో నోరు ఊరించేలా ఉంటుందండి. మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాల పాటు వదిలేసాక ఒక్కసారి మీరు కలపండి. కలిపితే కనుక కిందకి పైకి అవి మగ్గడానికి అవకాశం ఉంటుందండి. కిందేం పట్టదు, చక్కగా ఆయిల్ వేసుకున్నాం కాబట్టి, కొంచెం ఎగస్ట్రా ఎక్స్ట్రా ఆయిల్ వేసుకున్నాం కాబట్టి చక్కగా ఉంటాయండి, టెన్షన్ లేదు. చూసారా ఎంత బాగున్నాయో ఆ వంకాయ, ఆ చక్కగా బంగాళదుంప, చిన్న Potato అండి, చాలా బాగుందనమాట. చిన్న చిన్న బంగాళదుంపలు, స్వీట్నెస్ ఉండదనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్క మూడు నిమిషాలు వదిలేసాక మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు వదిలేయాలండి. మళ్ళీ బాగా చక్కగా ఉడికిందా లేదా చూసుకుని ఇంకొక ఐదు నిమిషాల పాటు వదిలేయాలి. ఇంకా కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది కదా. దీనికి మినిమం టు మినిమం ఒక్క పదిహేను నిమిషాలు టైం పడుతుందండి. ఇంకా పచ్చిగా ఉందనమాట. ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చూసారా కొంచెం పచ్చి ఉంది. చూడండి ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం మెదిపి చూసారంటే కనుక మనకి మె ముక్క అనేది మెత్తగా అయితే కనుక చూసుకొని ఆపేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ అయితే మనకి ఈ డ్రై ఎప్పుడైతే రెడీ అయిపోయింది, డ్రై కర్రీ అండి రెడీ అయిపోయింది. మనం సర్వ్ చేసుకోవడమే. మూత పెట్టుకున్నాక ఒక నిమిషం వదిలేసుకుంటే మగ్గిపోతుంది. ఇలాగా బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. మనం టేబుల్ మీద పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా బౌల్లో తీసుకోవచ్చు. లేదంటే మీరు అలా కడాయిలో ఉంచేసుకుంటే ఇంకా మంచిది. చక్కగా మగ్గిపోయింది. నార్త్ స్టైల్ ఇది. ఆలు బైగన్కి డ్రై కర్రీ అంటారు. సూపర్ ఉంటుందండి. ఆల్మోస్ట్ గుజరాతీ స్టైల్లో చేశాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.
నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకుని వదిలేకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మన వీడియో ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thank you so much friends. Subscribe to my channel, like and share.